बस और हाँ, ये एक इंची आ गया ऊपर, यहाँ से यहाँ।
ऊपर उठा है. Okay. So hi friends, welcome to balamani muchatlu. So ఇవి ఈ రెండు సైకిల్ మా పిల్లలే అనమాట. సో ఎండాకాలం వచ్చింది కదా, సో పిల్లలు సైకిల్ కావాలని ఏడుస్తుంటే కొత్త సైకిల్ ఇప్పించే బదులు ఒక కొత్త సైకిల్ ఒక్కొక్కటి ఐదు వేలు ఆరు వేలు ఉంది. సో దాని బదులు ఈ పాత సైకిల్నే రిపేర్ చేయించిన, ఇగో సీట్ వేయించిన.
కొత్త సైకిల్ అయితే
ఇది మా జానవి సైకిల్ అనమాట. ఇగో జానవికి పొద్దున్న లేచి పాల ప్యాకెట్ పోతుంది కదా, అందుకని చెప్పేసి ఒక క్యారీ బ్యాగ్ కావాలంటే ఇది వేయించిన. ఇగో మా గాయత్రి ఇట, ఇగో ఇది మా గాయత్రి సైకిల్, ఇదిగోండి మా జానవి సైకిల్, మా గాయత్రి సైకిల్. సో ఇప్పుడైతే వీటికి మాకు మూడు వేల ఐదు వందలు అయింది రెండు సైకిల్ని రిపేర్ చేయించనీకి. ఎందుకంటే నెల రోజులు ఇంటికాడ ఉంటారు కాబట్టి పిల్లలకు టైం పాస్ కావాలి, లేకపోతే ఫోన్ పట్టుకొని కూర్చుంటారు. ఇక ఫోన్ పట్టే బదులు ఈ సైకిల్ ఇచ్చినాం అనుకో తొక్కుంటా కూర్చుంటారు ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, మా జానవి సైకిల్కి డెకరేషన్ చేస్తున్నాం. సో ఇవి మేము చిన్నప్పుడు బాగా వీటి కోసం కొట్లాడుకుని ఉంటాం. అప్పట్లో మాకైతే ఐదు రూపాయల ప్యాకెట్ ఉండే. సో సైకిల్ కొన్ని మా దగ్గర సైకిల్ ఉంటుండే కాబట్టి సైకిల్ కోసం ఇగో ఇవి పెట్టుకొని బాగా దొక్కుతుండే సైకిల్, మస్తు మజా వస్తుండే ఇవి పెట్టుకొని సైకిల్ దొక్కితే. మా దగ్గర రేంజర్ సైకిల్ ఉంటుండే, నా దగ్గర ఒకటి బ్లాక్ కలర్ రేంజర్ సైకిల్ ఉంటుండే. ఇదేనా సొంత మీ దగ్గర గిట్ట ఒక రేంజర్ సైకిల్ ఉంటుండే. రేంజర్ సైకిల్ ఎవరికైనా గుర్తుంటే కింద కామెంట్ పెట్టండి. సో హలో ఫ్రెండ్స్, ఏదో సైకిల్ తీసుకొచ్చినాం. తీసుకున్నా తెచ్చుకున్నా ఆగు సందు మామ దిగండి ఫస్ట్.
ఆ, గాయత్రి అటు ఆమె గుంజుతుంది, ఇటు నువ్వు గుంజుతున్నావు. ఏంది సంతమామని వాడేద్దామని ఫిక్స్ అయ్యరా?
తీసుకో, టెన్షన్ టెన్షన్ నీదే సైకిల్. రైట్, తీసుకో, ట్రిప్ వేసుకొని
ఏందే నువ్వు ఏం చేద్దాం కింద పడదాం అనుకుంటున్నావు ఏంది?
తొక్క పోరిగా. సో ఫ్రెండ్స్, మా పిల్లల సైకిల్ రిపేర్ అయిపోయిన సందర్భంగా చికెన్ పకోడీ తెచ్చుకున్నా ఫ్రెండ్స్. నాకు చికెన్ పకోడీ తీసుకోగా తెలిసింది మా బాలమానికి ఈరోజు గురువారం అని. ఏ ముఖం చూడు ఎట్లా పెట్టింది.
కావాలని కావాలని చెప్తుంది వాళ్ళు ఇందాక.
ఎప్పుడు అట్లా తెచ్చుకుంటావు? ఆ గాడిద ఎక్కువ ఉంది, ఆ సైకిల్ కింద ఉన్నది.
ఇగో పొద్దుగాల, రేపు పొద్దుగాల ఫైవ్ థర్టీకి తేవాలి, పొద్దున వాకింగ్ పోదాం సరేనా? జాను పొద్దున ఫైవ్ థర్టీకి తేవాలి, వాకింగ్ పోదాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు ఫ్రైడే కాబట్టి అందరం పూజలో నిమగ్నం అయిపోయినాం. మా జానవి అయితే గణేష్ దగ్గర ఇది కొంచెం వెరైటీ వస్తుంది. మా జానవికి చాలా ఇష్టం ఇగో ఇట్లా వస్తుంటే.
పొగలు పొగలు.
స్వీట్ అక్క పొద్దున్నే వచ్చింది, ఆ ఇంట్లో పనులు చేసుకొని పూజ చేసినావా స్వీట్ ఇంట్లో?
చేసిన.
మాదే లేట్ ఈరోజు. ఇప్పుడు ఇక కూర వేయాలి మేము. జానవి, మా గాయత్రి, స్వీటీ ఇద్దరు కూర చేస్తారు.
మేమే చేసినాం కూర ఆలుగడ్డ కూర.
ఆ, ఒకసారి ఆలుగడ్డ కూర వేయలే.
ఆలుగడ్డ కూర వేసారు అప్పుడు మంచిగా. ఫ్రెండ్స్, Rider mallesh ఛానల్ అయితే జానవి కిడ్నాప్ వీడియో అప్లోడ్ చేసినాము చూడండి. జానవి ఫుల్ కామెడీ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు మేము తినేసి లంచ్ చేసుకొని సో ఇంకొక వీడియో షూట్ చేయాలి, Jahnavi police station video. Last video మా balamani bore point చూసింది కదా, చాలామంది కామెంట్లు చేసిండ్రు, అక్క నాది గిట్ట ఓబి ఓ పాజిటివ్ అక్క, మేము గిట్ట ట్రై చేయొచ్చు అని. ట్రై చేయండి, ట్రై చేస్తే మీకు గిట్ట తెలుస్తుంది కదా తప్పు రాంగ్.